Friends, Mahabharata యుద్ధం కంటే ముందు శ్రీకృష్ణుడు కర్ణుడితో ఏం చెప్పాడో మీకు తెలుసా? నువ్వు పాండవుల పక్షంలోకి ఎందుకు రావడం లేదు అని శ్రీకృష్ణుడు అడిగినప్పుడు కర్ణుడు ఏం చెప్పాడు? కర్ణుడు ఇచ్చిన సమాధానం స్వయంగా శ్రీకృష్ణుడిని ఆలోచనలో పడేసింది. అయితే అప్పుడు ఏం జరిగింది అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాభారతం ఉద్యోగ పర్వం నూట నలభై ఒకటో అధ్యాయం ప్రకారం భగవంతుడు శ్రీకృష్ణుడు సూర్యపుత్రుడైన కర్ణుడిని కలవడానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళాక శ్రీకృష్ణుడు కర్ణుడిని తన రథంపై కూర్చోబెట్టి హస్తినాపురం నుండి బయటికి తీసుకెళ్తాడు. బయటికి వెళ్ళిన తర్వాత ఒక చోట కూర్చొని మాట్లాడడం మొదలు పెడతారు. కర్ణ, శాస్త్రాల ప్రకారం కన్య పెళ్లి జరగక ముందు పుత్రుడు జన్మిస్తే ఆమె భర్త అతడికి తండ్రి అవుతాడు. ఒకవేళ పెళ్లికి ముందు గర్భం దాల్చి పెళ్లి అయిన తర్వాత కూడా పుత్రుడు జన్మిస్తే అప్పుడు కూడా ఆ పుత్రుడు అతని కొడుకే అవుతాడు. కాబట్టి కుంతీదేవి కడుపులో పుట్టావు, అందుకని పాండవులు నీకు అన్నదమ్ములవుతారు. నువ్వు నాతో పాటు ఈరోజు వచ్చేయి. పాండవులకి నేను నువ్వు కుంతి పుత్రుడివి అని పెళ్లికి ముందు జన్మించావని చెప్తాను. అప్పుడు నువ్వు హస్తినాపురానికి రాజవుతావు, వాళ్ళందరికీ అన్నవుతావు అని చెప్తాడు. అప్పుడు కర్ణుడు శ్రీకృష్ణుడితో, వాసుదేవ, మీరు చెప్పింది ఏదైతే ఉందో అది చాలా బాగుంది. ఇదంతా నా మంచి కోసమే చెప్పారు. నేను ఇప్పుడు పాండురాజు పుత్రుడిని, కుంతి పుత్రుణ్ణి. ఈ విషయం నాకు బాగా తెలుసు. కృష్ణ, కుంతీదేవి కన్యగా ఉన్నప్పుడే సూర్యుడి వరంతో నన్ను కన్నది. నేను పుట్టగానే సూర్యదేవుడి ఆదేశంతో కుంతీదేవి నన్ను నదిలో వదిలేసింది. కానీ కుంతీదేవి నన్ను నిస్సహాయంగా వదిలేసింది. కొంచెం కూడా తల్లి ప్రేమ నా మీద చూపించలేదు. దాని తర్వాత నన్ను సూతుడైన అధిరథుడు పెంచాడు. వాళ్ళు నాకు ఇంటి పేరు ఇచ్చారు, సూతపుత్రుడుగానే పెంచారు. నాకు ఎన్నో పెళ్లిళ్ళు చేశారు, నాకు పిల్లలు కూడా పుట్టారు. నేను నా జీవితంలో ఎన్నో అవమానాలు అనుభవించాను. కానీ నాకు ఒక మంచి మర్యాదని, ఒక రాజ్యాన్ని నా మిత్రుడైన దుర్యోధనుడు ఇచ్చాడు. కేవలం అతనే నన్ను ఆదుకున్నాడు. కానీ ఇప్పుడు నేను హస్తినాపురానికి రాజునై స్వర్ణమాణిక్యాలు పొంది వాళ్ళందరినీ వదలలేను. శ్రీకృష్ణ, నేను దుర్యోధనుడికి మిత్రుడిగా ఉండి ధృతరాష్ట్రుడి చెరలో ఉండి ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. విద్యాభ్యాసం కూడా ఇక్కడే పూర్తి చేశాను. నాకు ఇక్కడ ఒక గుర్తింపు దొరికింది. దుర్యోధనుడు కేవలం నా మీద నమ్మకంతో పాండవులతో యుద్ధానికి పూనుకున్నాడు. శ్రీకృష్ణ, ఇప్పుడు నేను ఎలాంటి బంధం వల్ల, ఎలాంటి ధనం వల్ల దుర్యోధనుడిని వదిలిపెట్టలేను. ఒకవేళ నేను ఈ యుద్ధంలో అర్జునుడితో యుద్ధం చేయకపోతే ఇది నాకు అర్జునుడికి అతిపెద్ద అవమానం. ఒకవేళ నేను కుంతిపుత్రుడినైనా యుధిష్ఠిరుడికి తెలిస్తే అతను ఇదంతా జరగనివ్వకుండా రాజ్యాన్ని నాకు ఇచ్చేస్తాడు. కానీ నేను మళ్ళీ ఈ రాజ్యాన్ని మొత్తం దుర్యోధనుడికి ఇస్తాను. కానీ ధర్మం తెలిసిన యుధిష్ఠిరుడు మాత్రమే ఈ రాజ్యానికి రాజుగా ఉండాలి అని నేను అనుకుంటున్నాను. ధృతరాష్ట్రుడి కొడుకు అయిన దుర్యోధనుడిని మెప్పు పొందడానికి నేను పాండవులని ఎన్నో కఠినమైన మాటలు చెప్పాను, వాళ్ళని అవమానించాను. ఇప్పుడు నేను అదంతా మానేసి వాళ్ళ వైపు వెళ్ళలేను. నేను ఇప్పుడు పశ్చాత్తాప పడుతున్నాను. ఎప్పుడైతే భీమసేనుడు దుర్యోధనుడిని చంపుతాడో అప్పుడు ఈ యజ్ఞం పూర్తవుతుంది. ఓ కృష్ణ, ఎప్పటి వరకైతే పర్వత శిఖరాలు, సముద్ర జలాలు ఈ భూమిపైన ఉంటాయో అప్పటి వరకు ఈ యుద్ధం గురించి అందరూ మాట్లాడుకుంటారు. అందుకని యుద్ధంలో అర్జునుడు నాతో యుద్ధం చేసేలా నువ్వే చెయ్యాలి అని చెప్తాడు.
అప్పుడు శ్రీకృష్ణుడు, కర్ణ నీకు సులభంగా రాజ్యం దొరుకుతుందని ఇలా చెప్పాను. ఒకవేళ యుద్ధమే నీ నిర్ణయం అయితే అలాగే కానివ్వు. యుద్ధంలో అర్జునుడు శ్వేతరథంపై వచ్చినప్పుడు అతని గాండీవ శబ్దం వినిపించినప్పుడు నీకు త్రేతాయుగం, ద్వాపరయుగం, సత్యయుగంలో ఉన్న రాక్షసులు కాదు కలి కనబడతాడు. నీ మీద కలి ప్రభావం ఉంది. దుర్యోధనుడి మీద కూడా అదే ఉంది. దుర్యోధనుడితో ఎంతమంది యువరాజులు ఉన్నారో వాళ్ళందరిపై కూడా కలి ప్రభావం ఉంది. అందుకని మీరంతా ఈ యుద్ధంలో వీరగతి పొందుతారు. మీకు యుద్ధం వల్ల విముక్తి దొరుకుతుంది. ఖచ్చితంగా పాండవులే ఈ విజయాన్ని సాధిస్తారు. ఎందుకంటే ధర్మం వారి వైపు ఉంది. అది విన్న కర్ణుడు శ్రీకృష్ణుడిని గౌరవప్రదంగా గౌరవిస్తూ, వాసుదేవ, నీకు అంతా తెలిసిన తర్వాత కూడా ఎందుకు నన్ను ఈ విధంగా మోహిస్తున్నావు? దుర్యోధనుడి వైపు ఉన్న రాజకుమారులందరూ యోధులు, అందరూ కూడా యుద్ధంలో అస్త్రశస్త్రాల దాటికి రక్తమై ఎరులై పాకుతారు. మధుసూదన, నాకు ఎన్నో భయంకరమైన కలలు వస్తున్నాయి, ఎన్నో ఘోరమైన అపశకునాలు వస్తున్నాయి. ఇవి ఖచ్చితంగా దుర్యోధనుడి ఓటమి మీద యుధిష్ఠిరుడి విజయాన్ని సూచిస్తున్నాయి. అదేవిధంగా అదేవిధంగా ఒకేసారి సూర్యోదయం మరియు సూర్యుడి అస్తమం జరుగుతున్న సమయం ఒక ఘోరమైన శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దంలో దుర్యోధనుడి అపజయం వినిపిస్తుంది. శ్రీకృష్ణ, ఒక కాలు, ఒక రెప్ప, ఒక కన్ను కలిగిన ఒక పక్షి కూడా ఎంతో ఘోరంగా అరుస్తుంది. అది కూడా కౌరవుల అపజయాన్ని సూచిస్తుంది. అదే విధంగా నా కలలో ఈ భూమి మొత్తం రక్తసిక్తమై కనిపిస్తుంది. భూమిపై ఉన్న క్షత్రియులందరూ, రాజ్యులందరూ గాండీవానికి ఆహుతులవుతారు. అలాగే శ్రీకృష్ణ, నాకు తెలుసు మీరు ఎలాగైనా దుర్యోధనుడిని అదేవిధంగా అతనితో పాటు ఉన్న వీరులందరినీ కూడా మరణానికి ఆహుతి చేస్తున్నారు. పాండవుల వైపు ధర్మం ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారు. మీరు వారి పక్కనే ఉండండి అని చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తప్పకుండా అలాగే చేస్తాను. అదేవిధంగా ఈ భూమిపై పాపం ఎంతో పెరిగిపోయింది కాబట్టి ఖచ్చితంగా యుద్ధం జరగాల్సిందే. అందుకని నేను నీకు ఈ అవకాశాన్ని ఇస్తున్నాను అని చెప్తాడు. కానీ కర్ణుడు దానికి, ఒకవేళ ఈ యుద్ధం జరిగిన తర్వాత నేను బ్రతికి బయటపడితే అప్పుడు మళ్ళీ కలుస్తాను అని చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అలాగైతే మనం స్వర్గంలో కలుస్తాం అని చెప్తాడు. అది విన్న తర్వాత కర్ణుడు శ్రీకృష్ణుడిని కౌగిలించుకుంటాడు. మరియు వారిద్దరు కూడా బంగారంతో తయారు చేసిన రథంపై కూర్చొని అక్కడి నుండి హస్తినాపురానికి బయలుదేరతారు. అయితే ఇది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.